ఇక నెల్లూరు రూరల్లో రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు చేశారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పనుల ప్రారంభోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ తీశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. అరవై రోజుల్లో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు పూర్తి చేశారు ఎమ్మెల్యే కోటంరెడ్డి. ఈ ర్యాలీలో పాల్గొన్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మంత్రి Narayana, member of parliament Vemireddy Prabhakar Reddy. M L A Kotamreddy Sridhar Reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గతంలో నారాయణ మంత్రిగా ఉన్న సమయంలో నేను తెలుగుదేశం పార్టీలో లేనన్న లోటు ఉండేది అన్నారు కోటంరెడ్డి. ఇప్పుడు ఆ లోటు తీరిపోయిందంటున్నారు. నెల్లూరు మేయర్ శ్రవంతితోటి విభేదాలున్నా అంతా కలిసి ఒకే కుటుంబంలా కలిసిపోయి పనిచేస్తామన్నారు కోటంరెడ్డి.
ఆ రోజు నేను వారి పార్టీలో వారి వెంట ఎమ్మెల్యేగా లేకపోయానే అన్న బాధ నాకు ఉండేది. దేవుడి దయ వల్ల ఇప్పుడు మళ్ళీ వారి పార్టీలో వారు మంత్రిగా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా. కాబట్టి అభివృద్ధిలో వారి పాత్ర కీలకమని చెప్పని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ, నాన్న గారు సహకరిస్తున్నారు, ఎలాంటి అనుమానం లేదు. మేయర్ గారు కూడా స్రవంతి గారు సహకరిస్తున్నారు. ఖచ్చితంగా స్రవంతి గారు సహకరించి తీరుతారు. ఎందుకంటే ఒకవేళ మా మధ్యలో ఏదో తాత్కాలికంగా రాజకీయ భేదాలు ఉండొచ్చు, కానీ మా కుటుంబంలో మా ఆడపడుచు, మా యొక్క బిడ్డ, ఇంకా చెప్పాలంటే మా బిడ్డ మేయర్ స్రవంతి. కాబట్టి వీరందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు.